Of his ministry, David, he took with one pebble, he struck down that great giant Goliath.
మరి తన ఆ ఆరంభంలో చూసినట్టయితే ఒక చిన్న గులకరాయితో అతడు ఎంతో పరాక్రమం కలిగినటువంటి గొల్యాతును పడద్రోయగలిగాడు.
Who made Goliath to fall down?
ఎవరు పడగొట్టారు గొల్యాతును క్రిందకి?
Because he went in the name of living God.
అతను జీవం కలిగిన దేవుని నామము పేరిట వెళ్ళాడు గనక.
Now his mind was on the army, how much army I had.
అయితే ఈ సమయంలో చూసినట్టయితే అతని మనసు తన సైన్యం వైపుకు వెళ్ళింది.
We,
నాకెంత సైన్యం ఉంది అనే మనసు వచ్చింది.
we also sometimes become like that.
మనం కూడా కొన్ని మార్లు అదే రీతిగా మారిపోతూ ఉంటాము.
We forget how God blessed us
దేవుడు ఏ రీతిగా మనల్ని దీవించాడో మర్చిపోతాము.
because he failed to obey God and also putting his trust in the army, and God intervened and sent the death angel to destroy the people.
అతడు అవిధేయత చూపుటను బట్టి, అదే రీతిగా తన మనసును తన సైన్యం పైన పెట్టుకొనుటను బట్టి దేవుడు మరణదూతను పంపించాడు, ప్రజలను మరణానికి అప్పజెప్పాడు.
Sometimes we also do that.
కొన్నిమార్లు మనము అలాగే చేస్తాము.
We fail to hear the word of God.
మనం దేవుని మాటను వినుటలో ఓడిపోతాము.
We waste our time in doing this and that.
మనము ఇది అది చేయుటలో మన సమయం అంతా వృధా చేసుకుంటాము.
We waste in frivolity.
పనికి మాలిన తలంపులు కలిగి ఉండి మన సమయం అంతటిని వృధా చేసుకుంటాము.
And we think, oh, how I wasted my time and I wasted this, I wasted that.
ఆ తర్వాత అయ్యో ఎందుకు నేను ఈ రీతిగా ఈ విషయంలో వృధా చేశాను, ఆ విషయంలో సమయం వృధా చేశాను అని తలస్తాము.
We can't go back now.
మరి ఈ సమయంలో మనం వెనక్కి వెళ్ళలేము.
We cannot correct the past.
మనము గతించిన గతకాలమును సరిచేయలేము.
But we can do one thing.
కానీ ఒక్కటైతే చేయగలము, మనం పశ్చాత్తాపడగలము.
We can repent and make things right with God.
ఆ రీతిగా దేవునితో సమస్తాన్ని కూడా సరిచేసుకోగలము.
Jeremiah chapter forty
యిర్మీయా గ్రంథము నలభైవ అధ్యాయము మూడో వచనము
and verse three. Now the Lord hath brought it and done according as he has said, because ye have sinned against the Lord and have not obeyed his voice.
మూడో
Therefore this thing is come upon you.
మూడో వచనము తాను చెప్పిన ప్రకారం యెహోవా దాన్ని రప్పించి చేయించెను. మీరు యెహోవాకు విరోధముగా పాపము చేసి ఆయన మాటలు వినకపోతిరి గనుక మీకు ఈ గతి పట్టినది.
So sometimes we fall into so much loss.
కొన్ని మార్లు మనం ఎంతో నష్టాన్ని చవి చూస్తాము.
We get so much sorrow.
దాన్ని బట్టి ఎంతో దుఃఖాన్ని పొందుకుంటాము.
Why this thing has happened?
ఎందుకు ఇది జరిగింది, ఎందుకు ఈ నష్టము, ఏంటి ఇది?
Why this loss? What is this? So God is asking you to repent and come to your senses.
అయితే దేవుడు ఈ సమయంలోనైనా నువ్వు గ్రహించి పశ్చాత్తాపడాలి అని కోరుతున్నాడు.
Now he was thinking of building an altar.
ఇక్కడ చూసినట్టయితే దావీదు బలిపీఠమును కట్టుటకు గూర్చి తలస్తూ ఉన్నాడు.
He realized the price for his failures and price to build the altar and to sacrifice on the altar.
మరి ఈ సమయంలో అతడు బలిపీఠమును కట్టుటను గూర్చి దానిపైన బలులను అర్పించుటను గూర్చి తలస్తూ ఉన్నాడు.
He went up to the threshing floor of Araunah
అతడు అరౌనా కళ్ళము వరకు వెళ్ళి
and he stopped there.
అక్కడికి వెళ్ళి ఆగాడు.
And Araunah was asking David,
అప్పుడు అరౌనా దావీదును అడుగుతూ ఉన్నాడు,
you are king, you can take my land.
మీరు రాజు కదా, మీరు నా భూమిని తీసుకోండి,
Also, you can take my oxen also.
అదే రీతిగా అర్పించుట కొరకు నా ఎద్దులను కూడా మీరు తీసుకోవచ్చు.
But he was repenting.
అయితే దావీదు అక్కడ పశ్చాత్తాపడుతూ ఉన్నాడు.
David began to search for the place to build an altar.
దావీదు అక్కడ బలిపీఠం కట్టడానికి ఒక స్థలం కొరకు చూస్తూ ఉన్నాడు.
God is always pointing us to a place where to repent.
దేవుడు అన్ని వేళలా నీవు పశ్చాత్తాపడే ఒక స్థలము గూర్చి నీ విషయంలో తలస్తూ ఉంటాడు.
You can also ask God,
అయితే నీవు కూడా దేవుణ్ణి అడగవచ్చు,
Lord, show me where I have done wrong.
ప్రభువా నేను ఎక్కడ తప్పు చేశానో నాకు చూపించండి అని.
Like David, you also build an altar.
మరి అప్పుడు దావీదు ఒక బలిపీఠంను కట్టాడు.
You also ask God, where shall I build an altar?
మరి నీవు అడగగలగాలి, ప్రభా నేను ఎక్కడ బలిపీఠమును కట్టాలి,
And sacrifice our lives there.
ఎక్కడ మరి బలులను అర్పించాలి,
Show us, Lord, where I have to build an altar.
ఎక్కడ బలిపీఠం కట్టాలో నాకు చూపించండి ప్రభువా.
We must also realize we are to serve the Lord.
అప్పుడు మనకు గ్రహింపు కలుగుతుంది, మనము దేవుణ్ణి సేవించాలి అని.
Without serving the Lord, we have our own desires.
దేవుణ్ణి సేవించకుండా మనకు మన స్వంత ఆశలు ఉంటాయి,
We have our own ideas.
మనకు సొంత తలంపులు ఉంటాయి.
You forget Jesus brought salvation on the cross.
యేసుక్రీస్తు సిలువలో రక్షణను తీసుకొచ్చారు అన్న విషయం మర్చిపోతారు.
And our part is to repent and receive that salvation.
అయితే మనం చేయవలసిందల్లా కేవలం మన తప్పిదముల విషయమే పశ్చాత్తాపడి ఆయన ఇచ్చే రక్షణను పొందుకోవడమే.
When we backslide like David,
దావీదు వలె మనము వెనుకకు దిగజారిన పరిస్థితిలోనికి వెళ్తే
now God is giving you time to repent.
ఈ సమయంలో దేవుడు నీకు సమయం ఇస్తున్నాడు పశ్చాత్తాపడ్డానికి.
We must also have walk with God daily.
నీవు దేవునితో ప్రతిదినము నడవాలి అనే ఆలోచన ఉండాలి.
Then we will grow like Christ.
నీవు క్రీస్తు వలె ఎదగగలుగుతావు.
Suddenly we go down in spiritual life.
అకస్మాత్తుగా ఆత్మీయ జీవితంలో క్రిందికి దిగజారిన పరిస్థితిలోనికి వెళ్తాం.
Instead of going in holiness,
పరిశుద్ధతలో పైకి వెళ్ళడానికి బదులుగా
we fall in holiness.
మనం ఆ పరిశుద్ధతలో పడిపోతూ ఉంటాము.
What do we see in Second Corinthians
రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక
seventh chapter and verse one?
ఏడవ అధ్యాయము మొదటి వచనము.
Having therefore these promises, dearly beloved, let us cleanse ourselves from the filthiness of the flesh and spirit, per perfecting holiness in the fear of God.
మనకి ప్రియులారా, మనకి ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకొందము.
When we are not careful in spiritual life,
ఆత్మీయ జీవితం విషయమై మనం జాగ్రత్తగా లేకపోతే,
when we are not careful in prayer life,
ప్రార్థన జీవితంలో జాగ్రత్తగా లేకపోతే
there is every possibility to go down.
క్రిందకి వెళ్ళిపోవడానికి ఎంతో అవకాశం ఉంటుంది.
We lose spiritual wisdom.
మనము ఆత్మీయ జ్ఞానాన్ని కోల్పోతాము.